కావ్య పిచ్చుక ఆకాష్ కాకి అన్యోన్య భార్యాభర్తలు. వాటి ప్రేమ కాపురానికి గుర్తుగా కీర్తి పిచ్చుక, రాణి కాకి అనే ఇద్దరు ఆడపిల్లలున్నారు. తమ పిల్లలను ప్రాణంగా చూసుకుంటూ వాటికి ఉన్నంతలో జీవనం సాగిస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి పిల్లలు పడుకున్న తర్వాత ఆకాష్ కాకి దిగులుగా కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ, నాకొచ్చిన కల నిజం కాకుండా చూడు దేవుడా. ఒకవేళ నాకొచ్చిన కల నిజమైతే నా కుటుంబం చనిపోతుంది. అప్పుడు నేను బతుకుంటే కూడా ఏం లాభం దేవుడా అని అనుకుంటూ బాధపడుతుండగా కావ్య పిచ్చుక వచ్చింది. ఏమైందండి? పడుకోకుండా కిటికీ దగ్గర అలా దిగులుగా బయటకు చూస్తూ మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు కావ్య, నిద్ర పట్టడం లేదు. అందుకే ఇలా కిటికీ దగ్గరకొచ్చి చల్లని గాలికి నిల్చున్నాను. మీకు అబద్ధం చెప్పడం రాదని నాకు తెలుసండి. నాకొక పీడకల వచ్చింది కావ్య అని చెప్పగానే కావ్య పిచ్చుక ఆశ్చర్యంగా భర్త ఆకాష్ కాకిని చూస్తూ కంగారు పడుతూ ఆతృతగా అడిగింది. ఏమిటి, మీకు కలొచ్చిందా? ఏం కలొచ్చింది? ఎలాంటి కలొచ్చింది చెప్పండి. ఆ కలేమిటి? ఆ కలలో ఎవరికి నష్టం జరిగింది? ఎలా జరిగింది? మీకు కల వచ్చిందంటే అది వంద శాతం నిజమవుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. కంగారు పడకు కావ్య, నిదానంగా ఉండు. గట్టిగా కూడా అరవకు, పిల్లలు నిద్రలేస్తారు. మనసును కుదుట చేసుకో కావ్య. నేను నాకొచ్చిన కల గురించి ఉదయం చెప్తాను. లేదండి, ఇప్పుడే చెప్పండి. ఉదయం వరకంటే కష్టం. చెప్పడానికి మనసు రావడం లేదు కావ్య. అసలు మీకొచ్చిన కలలో లాభం ఉందా, నష్టముందా? లాభముంటే నాకు చెప్పకండి, నష్టముంటే మాత్రం ఖచ్చితంగా చెప్పి తీరాలి. జాగ్రత్త పడుతూ నష్టం జరగకుండా చూసుకుందాం. నష్టమే ఉంది కావ్య. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండూ ఉన్నాయి అని భర్త ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుకలో మరింతలా కంగారు మొదలైంది. హా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మనకేనా? చెప్పండి. అవును కావ్య, మనకే. నువ్వు భయపడినా టెన్షన్ పడినా నాకొచ్చిన కల గురించి చెబుతున్నాను, జాగ్రత్తగా విను అని భర్త ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. కావ్య, భారీ వర్షం, బీభత్సమైన ఈదురుగాలులు రెండు ఒకేసారి రావడంతో అడవి తట్టుకోలేకపోయింది. అక్కడక్కడ చెట్లు కూలిపోతున్నాయి. పిడుగులు పడి చెట్లు కాలిపోతున్నాయి. ఇక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కడుందండి? ఆ రెండు జరిగే చోటు మన ఇళ్లే కావ్య అని ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏమిటండి మీరు చెప్పేది? మనం ఇల్లు కట్టుకుంటున్న చెట్టు కూలిపోతుంది. అప్పుడు మన ఇల్లు ముక్కలవుతుంది. ఇంటి చెక్కలు గుచ్చుకొని మన పిల్లలు.
అని చెబుతూ ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆగిపోతుంది. కావ్య పిచ్చుకకి విషయం అర్థమైంది. ఏం మాట్లాడకుండా కిటికీ దగ్గర్నుంచి బెడ్ మీద ప్రశాంతంగా పడుకున్న కీర్తి పిచ్చుక రాణికాకి అనే పిల్లల దగ్గరకొచ్చింది. ఆ పిల్లల్ని చూస్తూ బాధపడసాగింది. కిటికీ దగ్గరున్న ఆకాష్ కాకి పిల్లల దగ్గరున్న భార్య కావ్య పిచ్చుకను చూస్తూ, నన్ను మన్నించు కావ్య, నాకిలాంటి కల వస్తుందని తెలీదు అని అనుకుంటూ బయటకు చూస్తుంది. మరుసటి రోజు కావ్య పిచ్చుక తన ఇల్లు ఉన్న చెట్టు మొదలు దగ్గర నిలబడి ఆ చెట్టు మొదలను ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండగా తన స్నేహితురాలు రాధపావురం గిన్నె పట్టుకుని వచ్చింది. ఏమిటి కావ్య, ఎన్నడూ లేంది ఈరోజు చెట్టు మొదలు చూస్తున్నా? కొంపతీసి చెట్టు మొదట్లో బంగారం లాంటిది ఉందని మీ ఆయనకేమైనా కలొచ్చిందా? కల వచ్చిన మాట నిజమేనే, కాకపోతే అది బంగారం గురించి కాదు. భారీ వర్షం పడి ఈ చెట్టు విరిగిపోతుందని, మా ఇల్లు కూలిపోతుందని, మా పిల్లల ప్రాణాలు పోతాయని వచ్చింది. ఇదేం కలనే విచిత్రంగా ఉంది. విచిత్రంగా ఉందా? అవును, చాలా విచిత్రంగా ఉంది. నీ భర్తకు వచ్చిన కల ప్రకారంగా చూసుకుంటే భారీ వర్షం పడి చెట్టు బాగా తడిసిపోతుంది. వీచే గాలి తాకిడిని తట్టుకోలేక కూలిపోతుంది. ఈ చెట్టు మీదున్న ఇల్లు నేల మీద పడి ముక్కలవుతుంది. ఇంట్లో మీరుంటారు, మీ పిల్లలు ఉంటారు. మీరు మాత్రం చావకుండా మీ పిల్లలు మాత్రమే ఎలా చనిపోతారే, విచిత్రం కాకపోతే అని రాధాపావురం అనగానే కావ్య పిచ్చుక ఆలోచనలో పడింది. తనకు రాధాపావురం చెప్పింది వాస్తవమే అనిపించింది. కాని తన భర్త ఆకాష్ కాకి వచ్చిన కల నిజం కాకుండా పోయింది లేదు. అదే ఇప్పుడు కావ్య పిచ్చుకను కుదురుగా ఉండనివ్వడం లేదు. చెట్టు మొదలను చూసిన చాలు, ఇంట్లోకి వెళ్ళి కొంచెం కూర వేసుకొచ్చివ్వు, ఈ పూట ఏదోలా సర్దుకుంటాను అని చెప్పి తను తెచ్చుకున్న గిన్నెని ఇస్తుంది. కావ్య పిచ్చుక ఏం మాట్లాడకుండా ఆ గిన్నెని తీసుకుని వెళ్ళిపోతుంది. రాధపావురం ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ చెట్టు మొదలు చూస్తూ, కావ్య నా దగ్గర ఏదైనా దాస్తోందా? చచ, కావ్య అలా కాదు అని అనుకుంటూ కూర వేసుకుని వచ్చిన కావ్య పిచ్చుక గిన్నెని రాధపావురానికి ఇచ్చింది. కావ్య, మీ ఆయనను బంగారం దొరికినట్టు వజ్రాలు దొరికినట్టు కలలు కనమని చెప్పు, ఇలాంటివి కావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి అడవిలో పూర్తిగా వాతావరణం మారిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులు, జోరుగా కురుస్తున్న వర్షం, అక్కడక్కడ పిడుగులు పడి చెట్లు కాలిపోతున్నాయి. కావ్యపిచ్చుక తన భర్త ఆకాష్ కాకి కోసం గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూస్తూ, కొత్త ఇంటిని కట్టే పనిలో పడి ఈ ఇంటి గురించి మర్చిపోయాడా ఏంటి? ఈయన ఇంకా ఇంటికి రాలేదు. వర్షం భారీగా పడుతోంది. ఆయనకు వచ్చిన కల పదే పదే గుర్తుకొస్తోంది. పిల్లలు పడుకొనున్నారు. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా చెట్టు మొదల్లో విరగడం మొదలుపెట్టి ఒకవైపుకు కొంచెం ఒరిగింది. అంతే, అనుకోకుండా జరిగిన ఆశ్చర్యకి కావ్యపిచ్చుక అదిరిపడింది.
ఆయనకొచ్చిన కల నిజం కాబోతుందన్నమాట. ఇప్పుడు నేను నా పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి? ఈయనెందుకు ఇంకా ఇంటికి రావడం లేదు? దేవుడా, ఏంటి పరిస్థితి అని అనుకుంటూ ఉండగా చెట్టు పూర్తిగా విరిగి పడిపోతుంది. కావ్య పిచ్చుక గట్టిగా అరుస్తూ తన పిల్లలను వదిలిపెట్టి ఒక్కసారిగా ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అప్పుడే తన భర్త ఆకాష్ కాకి కూడా అక్కడికొచ్చాడు. ఇంట్లో ఉన్న తమ పిల్లలను ఏం కావద్దని ఇల్లు కింద పడకుండా కావ్య పిచ్చుక ఆకాష్ కాకి పట్టుకున్నాయి. కొంత సమయం తర్వాత తమ పిల్లల్ని తీసుకొని కొత్త ఇంటికి వెళ్ళిపోయాయి. తల్లిగారింటి దగ్గర ఉన్న గర్భవతి పిచ్చుక గూటి బయట నిలబడి వారం రోజుల తర్వాత ఫారెన్ నుంచి తిరిగి వస్తున్న తన భర్త కాకి కోసం ఆశగా ఎదురుచూస్తూ తనలో తను సంతోషపడుతూ, ఫైవ్ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నేను మరింత అందంగా ఉండాలని అదిరిపోయే మేకప్ కిట్ ఫారెన్ నుంచి తీసుకొచ్చాడు. త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు తెలుగువారు అక్కడ కట్టుకున్న ఖరీదైన చీర తీసుకొచ్చాడు. ఇప్పుడు వన్ వీక్ అవుతోంది వెళ్ళి. నా భర్త నా కోసం ఫారెన్ నుంచి ఇప్పుడు ఏం తీసుకొస్తాడో అని సంబరపడుతున్న పిచ్చుక కూతురు దగ్గరకు తల్లి పిచ్చుక వచ్చింది. ఏమే కూతురు పిచ్చుక, ఫారిన్ నుంచి రావాల్సిన విమానం అప్పుడే వచ్చేసిందంట. మరి కాకల్లుడు ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది? అబ్బా అమ్మా, ఆయన వెళ్ళింది ఆఫీస్ పని మీద, జాలీ ట్రిప్ మీద కాదు. ఎయిర్పోర్ట్ నుంచి ఆఫీస్కు వెళ్ళి ఫారిన్ వర్క్ డీటెయిల్స్ ఇచ్చి ఇంటికి రావాలి. కాస్త టైం పడుతుంది. ఏం టైమో ఏమో లేవే, అల్లుడు చేసే ఆఫీస్కు ఫోన్ చేసి ఎప్పుడైనా కనుక్కున్నావా అల్లుడు వెళ్తున్నది ఆఫీస్ వర్క్ మీదేనా కాదా అని? కనుక్కోవాలని అనుకున్నానమ్మా, కానీ ఆయనే ఒక రోజున వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి నా గురించి వివరాలు అడిగితే అందరి ముందు నన్ను తక్కువ చేసిన దానివవుతావు అని ఇంకేదో చెప్పబోతుండగా తల్లి పిచ్చుక కల్పించుకొని, అని అల్లుడు గారు చెప్పగానే నువ్వది గుడ్డిగా నమ్మేశావు కదా, కాకి అల్లుడు అంతలా చెబుతున్నప్పుడైనా ఆలోచించుండాల్సింది కదా కూతురా. అమ్మా, నువ్విలా గాబరా పడితే నేనిక్కడ ఉండను, తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతాను. ఎలాగో ఆయన ఆఫీస్ పని ముగించుకొని ఫారెన్ నుంచి వచ్చాడు, ఇక్కడికి రాకుండా మా ఇంటికే రమ్మని చెబుతాను. అది కాదమ్మా, నా బాధ నీకు అర్థం కావడం లేదు. గర్భవతి పెళ్ళాం వద్దు, ఆఫీస్ ప్రియురాలే ముద్దు అని డాడీ చేసినట్టుగా మా ఆయన కూడా చేస్తారని నువ్వు భయపడుతున్నావు. కానీ అలా జరగదు. ఇక్కడే ఉంటే పనికి మాలిన నీ అనుమానపు ఆలోచనలతో నా బుర్ర మొత్తం తినేస్తావు. నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టి వద్దు పదా అని లోపలికి వెళ్ళిపోతుంది. కూతురు పిచ్చుక తల్లి పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా తన బట్టలున్న సంచిని కూతురు పిచ్చుక పట్టుకుంటుంది. ఇక చేసేదేమీ లేక కూతురు పిచ్చుక చేతిలో ఉన్న బట్టల సంచిని తీసుకుంది. టార్చ్ కూడా పట్టుకుంది. ఈ టార్చ్ ఎందుకు? మనం వెళ్లే వరకు చీకటి పడేలా ఉంది కదా తల్లి, పనికొస్తుంది అని చెప్పి టార్చ్ని పట్టుకుని గర్భవతి కూతురు పిచ్చుకను తీసుకొని గూటు నుంచి బయలుదేరుతుంది. ఈ విషయం తెలియని కాకి తన బెడ్రూంలో తలకి మల్లెపూలు కట్టుకుని, చేతులకు మల్లెపూలు చుట్టుకొని, మెడలో మల్లెపూల దండ వేసుకొని, ఆహా, అదృష్టమంటే నాదే. కడుపుతో ఉన్న నా పెళ్ళాం పుట్టింట్లో బిక్కు బిక్కుమంటూ నా కోసం ఎదురు చూస్తుంటే నేను మాత్రం ఆఫీస్ ఇచ్చిన ప్రియురాలతో నా ఇంట్లో నా బెడ్ మీద ఎంజాయ్ చేస్తున్నాను అంటూ ఒక చేతిలో ప్లేట్ పట్టుకుని మరొక చేత్తో ఆ ప్లేట్లో ఉన్న పూలని చల్లుతూ ఉంటుంది. అప్పుడే తలుపు తీసుకొని పిచ్చుక తన తల్లి పిచ్చుకతో లోపలికి వస్తుంది. కాకి అయోమయంగా చూస్తూ తలగిక్కుంటూ అలా తన భార్యని తన అత్తని చూస్తూ ఉంటుంది. ఇంతలా బాత్రూంలో నుంచి భుజాల వరకు టవల్ చుట్టుకుని పావురం వచ్చింది. అంతే, భార్య పిచ్చుక తల్లి పిచ్చుక షాక్, పావురం షాక్, కాకి షాక్. క్షణం తర్వాత తేరుకున్న తల్లి పిచ్చుక చేతిలో ఉన్న కూతురి బట్టల సంచిని పడేసి, చీచీ, ఇదేం పాడలవాటల్లుడు, మీతో మాట్లాడాలి, హాల్లోకి రండి, గర్భవతి కూతురా నువ్వు కూడా రా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. భర్త కాకిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ భార్య పిచ్చుక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడెలా డియర్? Don't worry, ఎలాగో తెలిసిపోయింది కదా, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఆ మల్లె పువ్వులతోనే హాల్లోకి వస్తుంది కాకి. చెప్పండి అత్తగారు, ఏమిటి మీరు నాతో మాట్లాడేది? అదెవరల్లుడు? ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన పిఏ. ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన పిఏ అయితే ఆఫీస్ వరకే సొంతం, ఇంట్లో ఆ ఇంట్లో ఏమిటి తతంగమని అడుగుతున్నారు కదా, అయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నాకు నీ గర్భవతి కూతురు వద్దత్తయ్యా, ఆఫీస్ వాళ్ళిచ్చిన ప్రియురాలు ముద్దు, తను నాకు అన్ని సేవలు చేస్తోంది. అల్లుడు, నా కూతురు మీ ఇంటి వారసుణ్ణి మోస్తుందయ్యా. నేను మొయ్యమని చెప్పలేదత్తయ్యా, ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దు పిచ్చుక డియర్, కొంతకాలం ఎంజాయ్ చేద్దామని చెప్పాను, వినలేదు. పిల్లలు కావాలన్నది ఇచ్చాను, ఇప్పుడు నా ఎంజాయ్ నేను చేస్తున్నాను. నన్ను ఇంతలా మోసం చేస్తారని అనుకోలేదు కాకి బావా. మోసం ఎక్కడ చేశానే నా చిట్టి పిచ్చుక భార్య, నువ్వు ఇంట్లో ఉంటావు, తను ఆఫీస్లో ఉంటుంది, నీకు కావలసిన శాలరీ నీకు వస్తుంది, నాకు దొరకాల్సిన సుఖం దొరుకుతుంది. తనకు ఆఫీస్ ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరికెవరూ మోసం చేయడం లేదు. ఇప్పుడు ఇదంతా వద్దు, తనని పంపించేసి నాతో ఉంటారా ఉండరా? నాకు దొరకాల్సిన సుఖం నీ దగ్గర దొరుకుతుందా? ఇప్పుడా? ఎలా సాధ్యం? నేను డెలివరీ కావాలి, అట్లీస్ట్ టూ మంత్స్ పడుతోంది అని చెబుతుండగా పావురం హాల్లోకి వస్తుంది. డార్లింగ్, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? జస్ట్ టూ మినిట్స్ డార్లింగ్, నువ్వు పద, నేను వస్తున్నాను అని చెప్పగానే పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు పస్తులు పడుకోవడం నా వల్ల కాదు పిచ్చుక భార్య, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి గర్భవతి అయిన తన భార్య పిచ్చుక చేతిని పట్టుకొని బయటకు తీసుకొచ్చి వదిలిపెట్టి తలుపు వేసుకుంటుంది కాకి. ఏడుస్తున్న తన గర్భవతి పిచ్చుకను తీసుకొని తల్లి పిచ్చుక బాధపడుతూ, బాధపడకు తల్లి, అల్లుడికి తగిన శాస్త్రి జరిగిన తర్వాత మన దగ్గరికే వస్తాడు అని ఓదార్చుతూ తీసుకెళ్లిపోతుంది. కాకి పావురంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
దయలేని కాకి సవతి తల్లి. పెద్ద ఇంట్లో ఉంటున్న సవతి తల్లి కాకి హాల్లోకి వచ్చింది. హాల్లో గోడకున్న వాచ్లో టైం చూసింది. ఎనిమిది గంటలు దాటింది. ఎనిమిది దాటింది. సవతి కూతురు పిచ్చుక నాకు ఇంకా టీ ఇవ్వలేదు. ఇంతకీ ఇదెక్కడుంది? ఏం చేస్తుంది? దీనికి తిండి ఎక్కువై బాగా పొగరొస్తోంది. చెప్తాను దీని సంగతి అని అనుకుని కిచెన్ దగ్గరకు వచ్చి చూసింది. అక్కడ పిచ్చుక కనబడలేదు. ఇది కిచెన్లో లేదంటే ఇంటి బయటేమైనా పనిచేస్తుందా అని అనుకుంటూ కిచెన్ నుంచి బయటకు వచ్చి చూసింది. బయట కూడా సవతి కూతురు పిచ్చుక కనబడలేదు. సవతి తల్లి కాకికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఓహో, ఇది కిచెన్లో లేదు, బయట లేదు అంటే అమ్మాయి గారు ఇంకా లేవలేదన్నమాట. ఎందుకు లేస్తుంది? ఇంత పెద్ద ఇంటికి యువరాణి కదా, ఎనిమిది కాదు కదా తొమ్మిదైనా లేవదు అని అనుకుంటూ ఆవేశంగా పిచ్చుక గది దగ్గరికి వచ్చి చూసింది. పిచ్చుక బెడ్ మీద పడుకుని ఉంటుంది. ఇంటికి యజమానురాలు నేను పొద్దున లేచాను. ఇది ఈ ఇంటి పని మనిషి ఇంతవరకు లేవకుండా మహారాణిలాగా ఇంకా పడుకునే ఉంది. ఎంత పొగరు దీనికి అని పడుకున్న పిచ్చుక దగ్గరకు వచ్చి బెడ్ మీద వాలింది. కాలుతో గట్టిగా తన్నింది. దాంతో సవతి కూతురు పిచ్చుక కింద పడింది. బాధగా కాకి తల్లిని చూస్తూ, పిన్ని, నాకు ఒంట్లో బాగలేదు, జ్వరంగా ఉంది, నేను కాసేపు పడుకుంటాను. ఎప్పుడు చూడు ఏదో ఒక సాకు చెబుతూనే ఉంటావు. ఎప్పుడే నువ్వు సరిగ్గా ఇంటి పని వంట పని చేసింది? చూసేవాళ్లకి నువ్వు చేసే ఘనకార్యం కనపడదు. నేను అరిచే అరుపులే వినపడతాయి, కొట్టే దెబ్బలు కనపడతాయి. రోజు చేస్తూనే ఉన్నాను కదా పిన్ని, ఈరోజు నాకు ఓపిక లేదు, బాగా అలసటగా ఉంది, కాసేపు పడుకుంటాను పిన్ని. చేయాల్సిన పనులు చేసినా కాసేపు కాకపోతే శాశ్వతంగా నిద్రపోవే. నేనెప్పుడైనా వద్దని చెప్పానా చెప్పు? సవతి తల్లి కాకి అమాయకురాలైన ఆ పిచ్చుక కూతుర్ని నానా బాధలు పెడుతుందని నాకు చెడ్డ పేరు వస్తుంది. నీ మీద సానుభూతి కలుగుతోంది. నేను చెప్పేది నిజం పిన్ని, కావాలంటే చూడండి. నువ్వు నిజమే చెబుతావని నాకు తెలుసు. వెళ్ళి నాకు టీ తీసుకురా, తల నొప్పిగా ఉంది అని చెబుతుంటే పిచ్చుక ఏడుస్తుంది. దాంతో కాకి సవతి తల్లికి మరింత కోపం వస్తుంది. కింద పడిన పిచ్చుక దగ్గరకు వచ్చి లాగిపెట్టి ఒక్కటి కొట్టి, ఇప్పుడు అలసట మొత్తం పోతుంది, వెళ్ళి పంచేయ్. ప్రాణం బాగాలేదని అలాగే పడుకుంటే ఇంకా ఎక్కువ నీరసం వస్తుంది. ఒంట్లో ఓపిక తెచ్చుకొని వెళ్ళి ఏదో ఒకటి చేస్తుండు. పని మీద ధ్యాస మళ్ళితే ఒంట్లో ఉన్న ఏ నొప్పి తెలియదు. అది కాదు పిన్ని, ఒంట్లో ఏమాత్రం బాగుండటం లేదు, నిలబడలేకపోతున్నాను, కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయి అని పిచ్చుక కూతురు ఎంత చెప్పినా కాకి సవతి తల్లి వినిపించుకునే స్థితిలో లేదని అర్థమైంది. చేసేదేమీ లేక నరకం తప్పదు అంటూ ఓపిక తెచ్చుకుని వంటగదిలోకి వెళ్తుంది. సవతి తల్లి కాకి హాల్లోకి వస్తుంది. పిచ్చుక కూతురు వేడి వేడి టీ పెట్టుకుని తీసుకొచ్చి ఇస్తుంది.
తడిబట్ట పెట్టి తినడానికి ఏమైనా టిఫిన్ చేయి. అలాగే పిన్ని, ఏం టిఫిన్ చేయమంటారు? ఏదో ఒకటి చెయ్యి, తింటాను. ఎలా చేసినా తినక తప్పదు కదా అని చెప్పగానే పిచ్చుక కూతురి ఇంట్లో అన్ని పనులు చేస్తుంది. ఆకలి ఉండడంతో వంటగదిలోకి వెళ్ళి రాత్రి మిగిలిన అన్నం పెట్టుకుంటుండగా ఆ కాకి తల్లి వచ్చింది. కోపంగా అన్నం ప్లేటును విసిరేసి, ఏంటే పని చేయమంటే పానం బాగోలేదన్నావు, అన్నం తినడానికైతే హుషారొచ్చిందా? ఏంటి పిన్ని ఇది? ఒంట్లో బాగలేకపోయినా ఇంటి పని వంట పని అన్నీ చేశాను. నీరసంగా ఉంది, అన్నం తిందామంటే అన్నం పెట్టుకున్న ప్లేట్ని అలా పడేశావు. నేను తింటున్నది వేడివేడి అన్నం కాదు కదా పిన్ని, రాత్రి మిగిలిన సద్దన్నం. ఏంటే చిన్న పెద్ద లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు? నీకు నేనంటే భయం లేకుండా పోయిందే అంటూ గ్యాస్ పక్కనే ఉన్న గరిటెను మంటపై వేడిచేసి పిచ్చుక చేతిని కాలుస్తుంది. పిచ్చుక గట్టిగా అరవలేక ఏడుస్తూ ఉంటుంది. కోపం చల్లారిన కాకి సవతి తల్లి బయటకు వచ్చింది. అంతే, అప్పుడే అక్కడికి వచ్చిన గ్రద్ద కాకి సవతి తల్లిని పొడిచి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. దాంతో కాకి తల్లి గట్టిగా బాధగా, వామ్మో నొప్పి, వాయ్యో మంట, ఈ గాయాన్ని నేను తట్టుకోలేను అని అరుస్తూ ఉంటుంది. ఆ అరుపు విని పిచ్చుక కూతురు బయట ఉన్న కాకి తల్లి దగ్గరకు వచ్చింది. ఏమైంది పిన్ని, ఎందుకలా అరిచావ్? గాయమే, పాడుగ్రద్ద వచ్చి పొడిచి పొడిచిపోయింది. ఈ నొప్పి నేను భరించలేను, ఏమైనా చెయ్యవే. నాతో రండి పిన్ని అని చెప్పి బాధపడుతున్న కాకి తల్లిని తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. పసుపు పెట్టి కట్టుకట్టింది. కన్నీళ్లు పెట్టుకుంది. కాసేపు ఓర్చుకో పిన్ని, మంట తగ్గుతుంది, ఆ తర్వాత గాయం కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది అని చెప్పగానే కాకి తల్లి ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి అతి కష్టం మీద తన రూంలోకి వెళ్తుంది. బెడ్ మీద పడుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పిచ్చుక కూతురు ఎంతో ఓపికతో సహనంతో కాకి తల్లికైన గాయాన్ని క్లీన్ చేస్తూ ఎప్పటికప్పుడు పసుపు పెట్టి కట్టుకడుతూ కన్నతల్లిలా చూసుకుంటూ ఉంటుంది. క్రూరమైన సవతి తల్లి. ఒక అడవి ప్రాంతంలో సవతి తల్లి మీనాకాకి ఉండేది. చిన్ని, మైనా అనే పిచ్చుక పిల్లలను ఆహారం కోసం చాలా కష్టపెట్టేది. ఆహారం తీసుకురాకుండా తిరిగి ఇంటికొస్తే కర్ర పట్టుకుని ఘోరంగా కొట్టేది. ఆ రోజు రాత్రిపూట ఆహారం పెట్టేది కాదు. ఒకరోజు, ఏ చిన్ని మైనా, నాకు మాత్రం ఈరోజు కమ్మటి ఆహారం కావాలి, వెళ్ళి తొందరగా తీసుకురండి. కాకి మాటలు విన్న పిచ్చుక పిల్లలు దీనంగా, మీరు మా అమ్మ కదా, మీరే మాకు ఆహారం ఇవ్వాలి. మేం చిన్న పిల్లలం, మీరు పెద్దవారు, మీరే మాకు ఆహారం తెచ్చివ్వాలి, మీరే వెళ్ళి ఆహారం తీసుకొని రండి అని అనగానే మీనాకాకి కోపం వచ్చింది. ఏంటి, నేను మీ అమ్మనా? నేను మీ అమ్మను కాను, మీ అమ్మ చనిపోయింది. నేను సవతి తల్లిని. నేను చెప్పిందే వినాలి, లేదంటే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోండి.
సవతి తల్లిలో కూడా తల్లి ఉంది కదా. తల్లి అంటే అమ్మే కదమ్మా. నేను చెప్పినట్టు వింటారా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? వింటామమ్మా, మేము మీకు ఆహారం తెస్తాం, ఇంట్లోనే ఉంటాం. అప్పుడే మాకు మా అమ్మా నాన్నలు ఉన్నారనే ధైర్యం ఉంటుంది. మీరు ఈ ఇంట్లో ఉండాలంటే ముందు వెళ్ళి నాకు కమ్మటి ఆహారం తీసుకురండి అని చెప్పగానే పిచ్చుకలు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అడవంతా తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు మీద వాళ్తాయి బాధగా. అక్క, నాకు చాలా దాహంగా ఉంది, అంతేకాదు చాలా ఆకలిగా ఉంది. చెల్లి మాటలకు తనలో తనే బాధపడుతూ పైకి ధైర్యంగా, చెల్లి నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి ఈ చుట్టుపక్కల ఏమైనా తినడానికి ఉన్నాయేమో చూసొస్తాను అంటూ మైనా పిచ్చుకకు చెప్పి చిన్ని పిచ్చుక ఆ చుట్టుపక్కల తిరిగి చూస్తుండగా ఒక చోట నీళ్లు పండ్లు కనిపిస్తాయి. అలాగే చెరువు ఒడ్డున చనిపోయి ఉన్న చేపలు కూడా కనిపిస్తాయి. వాటిని చూసి సంతోషంగా మైనా పిచ్చుక దగ్గరకు వెళ్ళి, మైనా, అదిగో ఆ కనిపిస్తున్న గట్టు దగ్గర మనకు కావలసినవన్నీ ఉన్నాయి, వెళ్దామా? అక్క, చాలా ఆకలిగా ఉంది, అమ్మ ఆహారం పెట్టక రెండు రోజులవుతోంది అంటూ అక్కడి నుండి ఎగురుతూ గట్టు దగ్గరకు వెళ్ళి చెరువులో నీళ్లు తాగి అక్కడ ఉన్న పండ్లు తిని ఒడ్డున ఉన్న చేపలు తీసుకుని ఇంటికొస్తాయి. పిచ్చుకలను చూసిన కాకి గట్టిగా అరుస్తూ, ఇంతసేపు ఎక్కడికి వెళ్లారు? మీరు మాత్రమే దొరికినవి తింటూ ఆనందంగా అడవి మొత్తం తిరిగి వస్తున్నారా? మీకు భయం లేకుండా పోతోంది అని కొట్టపోతుండగా పిచ్చుకల చేతుల్లో చేపలు కనిపించడంతో కాకి మురిసిపోతూ, వారెవ్వా పిల్లలు, నా కోసం చేపలు తీసుకొచ్చారా? నేను చేపలు తిని చాలా రోజులైంది అంటూనే పిచ్చుకల దగ్గర నుండి లాక్కొని తినేస్తుంది. అలా చీకటి పడుతుంది. కాకి బెడ్పై, పిచ్చుకలు నేల మీద పడుకుంటాయి. కొన్ని గంటల తర్వాత సూర్యుని కిరణాలు కాకికి తగలడంతో నిద్రలేస్తుంది. పిచ్చుక పిల్లలు పడుకుని ఉండడంతో గట్టిగా అరుస్తూ కాళ్లతో తన్నుతూ, ఏ లేవండి, మీరు ఇలా పడుకుని ఉంటే ఆహారం ఎవరు తెస్తారు? లేవండి, ఆహారం కోసం వెళ్ళండి. ఆ అరుపులకు పిచ్చుక పిల్లలు ఉలిక్కిపడి నిద్రలేస్తాయి. కాకి తనలో తనే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పిచ్చుక పిల్లలు రాత్రి నాకు ఆహారంగా చేపలు ఇచ్చాయి. నేను తింటుంటే కనీసం మాకు ఇవ్వండని అడగలేదు. అంటే ఇవి కడుపు నిండా తిని మిగిలినవి నాకు తెచ్చినట్టున్నాయి. ఇలా కాదు, నేను కూడా వాటితో పాటే వెళ్ళి హాయిగా అక్కడే చేపలను తింటాను అనుకుంటూ కాకి పిచ్చుక పిల్లలు మూడు కలిసి అడవిలోకి వెళ్తాయి. ఒక చెట్టుపైన మీనా కాకి వాలుతుంది. నేను ఇక్కడే ఉంటాను, మీరు దొరికిన ఆహారం తినకుండా తీసుకొని రండి, అందరం కలిసి తిందాం అని చెప్పగానే పిచ్చుక పిల్లలు నిన్న దొరికిన చెరువు గట్టు దగ్గరికి వచ్చి చూస్తుంటాయి. వాటికి చేపలు కనిపిస్తాయి. వాటిని తినబోతుండగా కాకి అక్కడికొచ్చి పిచ్చుకల దగ్గర నుండి లాక్కొని గబగబా తినేసి, ఏంటే మీ కడుపు నింపుకొని మిగిలినవి నాకు పట్టుకొస్తున్నారా? ఈ రోజు నుండి నేను తిన్నాకే మీరు తినాలి, ముందు తిన్నారంటే అని పిచ్చుకలను చెరొక దెబ్బ వేస్తుంది. పిచ్చుకలు బాధపడుతూ ఉండగా మీనాకాకి ఆహారం వాటికి పెట్టకుండా మొత్తం తింటుంది.
అలా రోజుల తరబడి ఆహారం తీసుకోకపోవడంతో రెండు పిచ్చుకలు కళ్ళు తిరిగి పడిపోతాయి. ఒక రోజున తన స్నేహితురాలు గ్రద్ద మీనా కాకి ఇంటికి వచ్చింది. రావే, చాలా రోజులకు మా ఇంటి దారి గుర్తుకొచ్చిందా? కూర్చో. నీ భర్త మీ సవతి పిచ్చుక చనిపోయినప్పుడు వచ్చానంటే మళ్ళీ ఈరోజు వచ్చాను. ఎందుకో చూడాలనిపించింది, చాలా కాలమైంది కదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా సమయం గడుపుతారు. నువ్వు కూరలు బాగా చేస్తావు కదా, ఈరోజు నా కోసం వండి పెడతావా మీనా? తప్పకుండా వండి పెడతాను. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు చాలా సాయం చేసావు. నీకు ఒక్క పూట ఆహారం పెట్టలేనా? కూర్చోవే, నేను వంట చేసి తీసుకొస్తాను అంటూ కాకి వంటింట్లోకి వెళ్తుంది. అక్కడ సరుకులన్నీ అయిపోయి ఉంటాయి. దాంతో ఇంట్లో సరుకులు ఏమీ లేవు, ఆ చిన్ని పిచ్చుకకు చెప్పి తీసుకొని రమ్మంటాను అంటూ ఇల్లంతా చూస్తుంది. ఇంట్లో ఒక దగ్గర పడుకొని ఉంటాయి. వాటిని చూసి ఇంట్లో ఒక ఆహారం తీసుకొని రాకుండా హాయిగా నిద్రపోతున్నాయి అంటూ కోపంగా కొడుతూ ఉంటుంది. స్పృహ కోల్పోయిన ఆ పిచ్చుకలు లేవకపోవడంతో కోపంతో రగిలిపోయి, నిద్రపోకుండా ఆహారం కోసం పంపిస్తానని ఇలా నిద్రపోయినట్టు నటిస్తున్నారు కదా, ఇంక మీ ఆటలు సాగవు. మిమ్మల్ని ఆహారంగా వండి నా స్నేహితురాలకి కమ్మటి ఆహారం పెడతాను అంటూ ఆ పిచ్చుక పిల్లల తలలు నరికి వాటిని ఆహారంగా వండి తన స్నేహితురాలికి పెట్టి కాకి కూడా తింటుంది. గ్రద్ద బాగుందనుకుంటూ తింటూ, ఇలాంటి రుచికరమైన ఆహారం నేనెప్పుడూ తినలేదు. నీ చేతి వంట చాలా బాగుంటుంది అంటూ కడుపు నిండా తింటూ రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి.